అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డాక్టర్ విఆర్ రాసాని గారు రచించిన భారత వీరనారీమణులు అనే పుస్తకంలో అందాన్ని అద్దంలో చూపిన వీర ధీరమణి పద్మిని అనే కథను తెలుసుకుందాం. ప్రాచీన కాలం నుంచి ఈ దేశం పైన విదేశస్తుల దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులు ఈ దేశంలోని సిరి సంపదల కోసం కావచ్చు, గొప్పదైన మన సంస్కృతిని ధ్వంసం చేయటం కోసం కావచ్చు, లేదా తమ మత వ్యాప్తి కోసం కావచ్చు. మన మతాన్ని, మన సంస్కృతిని, మన సంస్కృతికి నిలువెత్తు నిదర్శనాలుగా నిలిచిన దేవాలయాలను ధ్వంసం చేసి తమ మ్లేచ్ఛ మత వ్యాప్తి కోసం ఈ దేశం పైన దండయాత్ర చేసి ఈ దేశాన్ని ఆక్రమించుకున్నవాడు ఖిల్జీ వంశానికి చెందిన అల్లావుద్దీన్. ఇతను ఈ దేశంలో ప్రసిద్ధి చెందిన ఎన్నో ఆలయాలను, హిందూ కట్టడాలను, గొప్ప గొప్ప హిందూ రాజ్యాలను నేలమట్టం చేశాడు. ఇతని దాడికే కాకతీయ సామ్రాజ్యం కాలగర్భంలో కలిసిపోయింది. అతను చేసిన దుర్మార్గాలు అన్నీ ఇన్నీ కావు. క్రూరుడైన ఈ ఖిల్జీకి అందమైన భారత మహిళలంటే పిచ్చి వ్యామోహం. అందమైన ఆడదాని కోసం యుద్ధం చేయడానికైనా వెనుకాడేవాడు కాడు. బెంగాల్లోని బీర్భూమ్ జిల్లాలో పన్నెండు వందల యాభైలో పుట్టి పదమూడు వందల పదహారులో మరణించాడు. ఇతను భారతదేశంలోని రాజ్యాలనన్నింటినీ జయించి తమ రాజ్యంలో కలుపుకోవాలన్న తలంపుతో పదమూడు వందల మూడు జనవరి ఎనిమిదవ తేదీన జైత్రయాత్ర ప్రారంభించాడు. ఆ కాలంలో అతిలోక సుందరిగా పేరు తెచ్చుకున్న మేవాడ మహారాణి పద్మినిపైన అతని దృష్టి పడనే పడింది. సింహల ద్వీపంలోని హమీరసింహ చాహ్వానుడి కూతురే పద్మిని. ఆమె పుట్టినప్పటి నుంచి అందాల కుందనపు బొమ్మలా ఉండేది. చాహ్వానుడు పద్మినిని గారాబంగా పెంచుకున్నాడు. ఎన్నో విద్యలు నేర్పించాడు. పద్మిని తండ్రి గారాబంతో రోజురోజుకు పెరిగి యవ్వన దశకు బంగారు బొమ్మలా తయారయ్యింది. ఆమె అన్ని విద్యలు నేర్చుకుని తన అందానికి మరింత మెరుపును తెచ్చిపెట్టింది. పొత్తడి బొమ్మలా ఉన్న తన పుత్రికకు మంచి అందగాడిని భర్తగా తెచ్చి పెళ్లి చేయాలనుకున్నాడు ఆమె తండ్రి. దేశ దేశాలు తగిన వరుని కోసం వెతికించాడు. చివరికి మేవాడ రాజకుమారుడైన భీంసింగ్ తన కూతురికి తగినవాడు అని నిర్ణయించుకుని అతి వైభవంగా పద్మినిని భీంసింగ్కిచ్చి వివాహం చేశాడు హమీరసింహ చాహ్వానుడు. మేవాడ రాజపుత్రుల రాజ్యం, దాని రాజధాని చిత్తూరు. మేవాడను పాలించిన రాజపుత్రులందరూ మ్లేచ్చుల పాలిట సింహ స్వప్నాలై వాళ్లను మూడు చెరువుల నీళ్లు తాగించినవారే. అలాంటి మహావీర వంశానికి చెందినవాడే భీమసింగ్. నిజానికి భీమసింగ్ మేవాడ రాజు కాదు, అతని అన్నే నిజమైన రాజు. కాని అతని అన్న కుమారుని తరఫున మేవాడను పాలిస్తున్నాడతను. భీమసింగ్ మహాబలశాలి, దృఢకాయుడు. రాజపుత్ర వీరులకుండే పౌరుషాన్ని అణువణువునా నింపుకున్నాడు. పైగా స్త్రీ స్వప్నాలకు రాగలిగినంత సుందరుడు. కాబట్టే సింహచాహ్వనుడు పద్మినిని అతనికిచ్చి పెళ్లి చేశాడు.
పద్మిని భీంసింగ్లది అన్యోన్యమైన దాంపత్యం, అందమైన సంసారం. పద్మిని అందచందాలు మేవాడ రాజ్యంలోనే కాదు, ఆ చుట్టుపక్కలనున్న అన్ని దేశాలలోనూ అద్భుత అంశాలలో ఒకటిగా ప్రచారమైనాయి. ఆమె అప్సరసలా ఉంటుందని, దేవకన్యలను తలదన్నే అందగత్తె అని ప్రజలు వేనోళ్ల ఆమె సౌందర్యాన్ని పొగడసాగారు. ఆ కారణంగా ఆమె అతిలోక సౌందర్యం గురించిన విషయాలు అల్లావుద్దీన్ ఖిల్జీ చెవిన పడనే పడ్డాయి. పడడమే ఆలస్యం, ఎలాగైనా ఆమె అందచందాలను చూడాలని ఉవ్విల్లూరాడు. ఆమె వివాహిత అయినప్పటికీ ఎలాగైనా ఆమెను పెళ్లాడాలి అని మోజుపడ్డాడు. అందుకోసం మేవాడ మీద దండయాత్ర చేసి బలవంతంగానైనా సరే ఎత్తుకొచ్చి వివాహం చేసుకోవాలి అనుకున్నాడు. ఖిల్జీ చూపు మేవాడపై పడిందని, అతని సైన్యంలో పది శాతం కూడా లేని తమ సైన్యం అతన్ని ఎదుర్కోవడం కష్టమని భీంసింగ్ అతనికి సామంతరాజుగా ఉండాలని అనుకున్నాడు. సంధి చేసుకోవాలని అదే సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరున రాయబారం పంపుదామనుకున్నాడు. కాని ఖిల్జీ మంచివాడు కాడని, అలా చేస్తే మన స్త్రీల శీలానికి ముప్పు వాటిల్లుతుందని మేవాడ ప్రజలు ఒప్పుకోలేదు. దాంతో ఖిల్జీతో పోరాడటానికే సిద్ధమయ్యాడు భీంసింగ్. మేవాడ రాజ్యం అనేక పర్వతాలతో కూడుకుని శిలామయమైన ప్రాంతం. ఆరవల్లి పర్వతాలుగా పేరుపడ్డ ఎత్తైన పర్వతాల మధ్య ఉన్న ప్రదేశం చిత్తూరు. ఆ పర్వతాలకు తగినట్లుగానే చిత్తూరు కోట కూడా శత్రువులకు దుర్భేద్యంగా ఉండేది. అదంతా లెక్క చేయకుండా పద్మిని వ్యామోహంలో పడి తన బలమైన సైన్యంతో చిత్తూరు కోటను ముట్టడించాడు అల్లావుద్దీన్. భీంసింగ్ కూడా వెనుకాడలేదు. ధైర్యంగా ఖిల్జీ సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. చాలా రోజుల పాటు ఇరు వర్గాలకు యుద్ధం జరిగింది. ఎవరికి ఎవరూ తీసిపోని రీతిలో యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఇరు వర్గాల్లోనూ ఎంతో మంది సైనికులు చనిపోయారు. ఢిల్లీ సుల్తాను పట్టు విడువలేదు. రోజురోజుకి విజృంభించాడు. అతనిది అపారమైన సైన్యం, అతనిది పెద్ద రాజ్యం, మేవాడది చిన్న రాజ్యం, చిన్న సైన్యం. అయినా రాజపుత్ర వీరులు ధైర్యంగా యుద్ధం చేస్తూనే ఉన్నారు. కాని ఇలా ఎంతకాలమని పోరాడతారు? అందుకని భీంసింగ్ ఒకనాడు తన మంత్రుల్ని పిలిపించుకుని మంతనాలు జరిపి తక్షణ కర్తవ్యమేమిటో సెలవివ్వండని అడిగాడు. అన్ని మంతనాలు అయిన తర్వాత ఎన్ని రోజులు పోరాడినా ఢిల్లీ సైన్యాన్ని పారదోలి సుల్తాన్ను గెలవడం కష్టమైన పని కాబట్టి సంధి చేసుకోవటం మంచిది అని సలహా ఇచ్చారు వాళ్ళు. పైగా ఆలస్యం చేయకుండా రాయబారిని పంపమని వేడుకున్నారు. వారి మాటల్లోని వాస్తవాన్ని గ్రహించిన భీంసింగ్ రాణి పద్మినితో చర్చించి ఆమె అంగీకారాన్ని కూడా తీసుకుని యుద్ధం చాలించడానికి ఖిల్జీకి ఏం కావాలో తెలుసుకుని రమ్మని రాయబారాన్ని పంపాడు.
తన గుడారానికి వచ్చిన రాయబారిని ఆహ్వానించి పద్మినిని తనకు సమర్పించుకుంటే యుద్ధం మానేసి ఢిల్లీకి వెళ్ళిపోతాను అని ఖిల్జీ జవాబు చెప్పి పంపాడు. అతని కోరికను విన్న భీంసింగే కాదు, రాజపుత్రులందరూ కూడా కోపోద్రిక్తులైపోయారు. నిప్పుల్లో పడ్డ ఉప్పులా చిటపటలాడారు. తోకతొక్కిన త్రాచుల్లా ఊగిపోయారు. తిరిగి యుద్ధం ప్రారంభమైంది. విజయమో వీరస్వర్గమో తేల్చుకోవాలన్న తలంపుతో ప్రాణాలకు తెగించి పోరాడసాగారు మేవాడ సైనికులు. వట్టి చేతులతో వెనుదిరగరాదని అల్లావుద్దీన్ సేనలు ప్రాణాలుడ్డి పోరాటం సాగించసాగారు. ఎవరికి ఎవరూ తగ్గటం లేదు. అలా ఆ యుద్ధం పద్దెనిమిది నెలల పాటు కొనసాగింది. రెండు వైపులా విపరీతమైన నష్టం కలిగింది. ఎంత ప్రయత్నించినా, ఎన్ని ఎత్తుగడలు వేసినా చిత్తూరు కోట అల్లావుద్దీన్కు స్వాధీనం కాలేదు. ఖిల్జీ సైన్యంలో విసుగు పొడచూపింది. అది గమనించిన ఖిల్జీ పద్మినిని ఒక్కసారి తనకు చూపిస్తే ఆమె అందాన్ని కల్లారా చూసి కోటను వదిలేసి వెళ్ళిపోతానని వర్తమానం పంపాడు. ఈ విషయం రాజపుత్రుల మనసుకు కష్టం కలిగించినా తాము నెలలుగా యుద్ధం చేసి అలసిపోయి ఉన్న కారణంగా రాణిని అడిగి చూద్దామనుకున్నారు. భీంసింగ్ వారి మాటను కాదనలేకపోయాడు. ఆ విషయాన్ని పద్మినికి నివేదించాడు. దానికి పద్మిని స్వయంగా ఆ మ్లేచ్ఛుని కంట తాను పడనని, అంతగా అయితే తన ప్రతిబింబాన్ని చూసి ఆనందించమని చెప్పింది. అల్లావుద్దీను ఇక చేసేది లేక ఆ షరతుకు కూడా ఒప్పుకున్నాడు. రాజభవంతి మధ్యలో ఆసనాలు వేయించి అతనికి కనిపించేట్లుగా పై అంతస్తులో నిలువుటద్దం అమర్చి ఖిల్జీని ఆహ్వానించారు. నమ్మకస్తులైన నలుగురిని వెంట తీసుకుని భవంతిలోకి ప్రవేశించాడు అల్లావుద్దీన్. రాజపుత్రులు నీతికి నిలబడేవారు, ధర్మానికి కట్టుబడేవారు. అనుకుంటే నలుగురితో వచ్చిన ఖిల్జీని నరికేసి పగ తీర్చుకోవచ్చు. కాని ధర్మస్వరూపులైన వారు కాబట్టే తమ పగను పక్కన పెట్టి అతన్ని సాదరంగా ఆహ్వానించారు. భవంతిలో పట్టుపరుపులు పరిచి వాటి మీదుగా వారిని తీసుకువెళ్లి కూర్చోబెట్టారు. పద్మిని రాణి మహాపతివ్రత, గొప్ప ధైర్యశాలి. స్వర్ణాభరణాలతో అందంగా అలంకరించుకుని పరపురుషునికి కనిపించకుండా తెరచాటులో నుంచే అద్దం ముందు నిలబడ్డది పద్మిని. అద్దంలో ఆమె ప్రతిబింబాన్ని చూసి తన్మయుడైపోయాడు అల్లావుద్దీన్. ప్రపంచంలో ఏ దేశ స్త్రీ కూడా ఇంత అందంగా లేదని, దేవతా స్త్రీలకు కూడా ఇంత అందచందాలు ఉండబోవని మనసులోనే పొంగిపోయాడు. క్షణకాలం అక్కడ నిలబడి వెంటనే వెళ్ళిపోయింది పద్మిని. ఆమెను చూసిన ఆనందంతో తిరిగి తన గూడారానికి చేరుకున్నాడు అతను. ఆమె అందాన్ని చూసిన అల్లావుద్దీన్ మనసు ఆమె పొందుకోసం ఆరాటపడింది. ఆమె లేకుండా ఢిల్లీకి పోకూడదు అనుకున్నాడు. ఇక మాయోపాయమే శరణ్యమనుకున్నాడు. ఆమెను చూస్తే చాలు వెళ్ళిపోతాను అన్న మాటను మరిచేపోయాడు. ఒక మోసపూరితమైన కుట్రకు మనసులోనే పథకం వేసుకున్నాడు.
ఆ మరునాడే చిత్తూరు కోటలోకి రాయబారిని పంపాడు. భీంసింగ్ సభ తీర్చి సింహాసనం పైన కూర్చోనున్న సమయంలో ఆ రాయబారి వచ్చి రాజుకు నమస్కారం చేసి తాను వచ్చిన పనిని సవినయంగా వివరించాడు. మహారాజా, మేవాడ ప్రభువులకు తమతో కుదిరిన మైత్రికి చిహ్నంగా తమకు ఒక విందును అల్లావుద్దీన్ ఏర్పాటు చేస్తున్నాడు. ఆ విందులో పాల్గొనడానికి తమని ఆహ్వానించడానికి రాయబారిగా నన్ను పంపాడు. తమరు వెంటనే విందుకు రావలసినది అని సుల్తాన్ గారి కోరిక. చాలా గౌరవంగా తన సందేశాన్ని వినిపించాడు ఆ రాయబారి. శత్రువుగా ఉన్న వ్యక్తి మిత్రుడిగా మారిపోయినంత మాత్రాన వెంటనే నమ్మరాదు. ఎందుకంటే ఈ ఆహ్వానం వెనుక ఏదో కుతంత్రం ఉంటుంది. మీరు ఈ విందుకు వెళ్లడం శ్రేయస్కరం కాదు అని మంత్రులంతా తమ అనుమానాన్ని వ్యక్తం చేశారు. కాని కుట్రలు కుతంత్రాలు తెలియని భీంసింగ్ మంత్రుల మాటల్ని పెడచెవిన పెట్టాడు. అల్లావుద్దీన్ ఆహ్వానానికి ఒప్పుకొని తప్పక వస్తాము, నీవు వెళ్ళు అని ఆ రాయబారిని పంపేసి కొద్దిమంది పరివారంతో అల్లావుద్దీన్ గుడారానికి చేరుకున్నాడు భీంసింగ్. రాజమర్యాదలతో ఖిల్జీ అతన్ని ఆహ్వానించి అందంగా అలంకరించిన గుడారం లోపలికి తీసుకువెళ్లి విందు భోజనం ఏర్పాటు చేసి స్నేహపూర్వక సంభాషణలతో భీంసింగ్ను ఆహ్లాదపరిచాడు. అలా చాలాసేపు సంతోషవచనాలు పలుకుతూ భీంసింగ్కు అవి ఇవి చూపిస్తున్నట్లు నటిస్తూ పక్క గుడారంలోకి నడిపించి అక్కడ అతన్ని బంధించాడు. అతని వెంట వచ్చిన రాజపుత్ర భటులు కూడా బంధించబడ్డారు. కాని వారిలో ఒకడు ఎలాగో తప్పించుకుని పారిపోయి చిత్తూరు కోటలోకి చేరుకుని ఖిల్జీ చేసిన మోసాన్ని వివరించాడు. భీంసింగ్ శత్రువుల గుడారంలో బందీ అయినందుకు రాజపుత్రులందరూ ఒక్కసారిగా గొల్లుమన్నారు. విషయం పద్మినీ రాణికి తెలిసింది. జరిగిన మోసానికి శోకమూర్తి అయింది. అయినా అధైర్యపడలేదు. చేయవలసిన కర్తవ్యాన్ని గురించి ఆలోచించసాగింది. ఆ సమయంలో ఖిల్జీ దగ్గర నుంచి మరో రాయబారి వచ్చి పద్మిని తన వశమైతే భీంసింగ్ను వదిలిపెడతానన్నాడని చెప్పాడు. వెంటనే పద్మిని బాగా ఆలోచించి కుట్రను కుట్రతోనే జయించాలి, యుక్తిని యుక్తితోనే ఎదుర్కోవాలి అనుకున్నది. సరే అలాగే, కాని ఒక షరతు. తాను రాజపుత్ర స్త్రీని కాబట్టి మా ఆచార లాంఛనంగా పద్నాలుగు వందల మంది తన అంతఃపుర స్త్రీలతో పురుషుల కంట పడకుండా పల్లకీలలో వస్తాను. అలా అయితేనే అతనికి వశమవుతాను అని ఆ రాయబారి చేత చెప్పి పంపింది. ఆమె అందాన్ని అద్దంలో చూసినప్పటి నుంచి ఆమె ఊహలతోనే కాలం గడుపుతున్న తన్మయత్వంలో అల్లావుద్దీన్ సరే అలాగేనని వర్తమానం పంపాడు.
ఆ మరునాడు సాయంకాలం పద్మినీరాణి రాక కోసం గుడారం బయట కూర్చొని చిత్తూరు కోటగుమ్మం వైపే చూస్తూ ఎదురు చూడసాగాడు అల్లావుద్దీన్ ఖిల్జీ. బాగా చీకటి పడిన తరువాత ఏడు వందల పల్లకీలను మోసుకుంటూ బోయలు కోట వెలుపలికి రావడం చూశాడు. కాసేపట్లో పద్మిని తన కౌగిట్లో ఒరిగిపోతుంది అన్న ఆనందంతో, పట్టరాని సంతోషంతో అతని మనసు ఉబ్బి తబ్బిబ్బైపోసాగింది. సైనికుల్ని పిలిచి విషయమంతా వివరించి, మా ఆనందానికి ఎవ్వరూ ఆటంకం కలిగించకండి, దూరంగా పోయి పండుగ చేసుకుని ఆనందించండి, వెళ్ళండి అని ఆదేశించేశాడు. సుల్తాను ఆజ్ఞని విన్న అతని పరివారం ఎక్కడి ఆయుధాలు అక్కడే పడవేసి దూరంగా వెళ్లి రకరకాల ఆహారాలతో మద్యపానాలతో జలసాలో మునిగిపోయారు. అల్లావుద్దీన్ గుడారాల ప్రాంతంలోకి తాపీగా చేరుకున్న ఏడు వందల పల్లకీల్లో ఒక్కో పల్లకిలో ఇద్దరిద్దరు ఆడవాళ్ల చొప్పున ముసుగులతో దిగిపోయారు. ఆ విధంగా పదునాలుగు వందల మంది రాజపుత్ర స్త్రీలు అక్కడ దిగిపోయారు. ఒక్కో పల్లకిని నలుగురు నలుగురు చొప్పున రెండు వేల ఎనిమిది వందల మంది పల్లకీ మోసేవాళ్లు బోయల వేషంలో రాజపుత్ర సైనికులు చేరిపోయారు. నడిరాత్రి కావటంతో దట్టమైన చీకటి అలుముకొని ఉంది. అలా అక్కడ చేరిన పల్లకీ సేవకులతో అల్లావుద్దీన్ సైనికుల గుడారాల వైపు వెళుతున్న స్త్రీలలో ఒక స్త్రీ మొలలో నుంచి బారెడు కత్తి ఖనేల్మంటూ శబ్దం చేస్తూ నేలపైన పడింది. అదే చిహ్నంగా గ్రహించిన స్త్రీల వేషాలలో ఉన్న యోధులు అక్కడున్న కొద్దిపాటి సిపాయిల మీద పడి దొరికిన వారిని దొరికినట్లు చంపడం ప్రారంభించారు. మగవేషంలో ఉన్న పద్మిని భీంసింగ్ను బంధించి ఉన్న గుడార రక్షకులను చంపి లోనికి జొరబడి తన భర్తను విడిపించుకుని క్షణంలో గుర్రమెక్కి మెరుపుతీగలా మెరిసి కోట లోపలికి వెళ్లిపోయింది. అంతవరకు స్త్రీల రూపంలో ఉన్న రాజపుత్ర యోధులంతా సారామత్తులో మునిగి ఉన్న ఢిల్లీ సైనికుల్ని చంపి త్రుటిలో చిత్తూరు కోటలోకి దూరిపోయారు. కోట తలుపులకు బీగాలు పడిపోయాయి. ఈ సంఘటనను అల్లావుద్దీన్ చాలా అవమానంగా భావించాడు. కోపోద్రిక్తుడైపోయాడు. అనతి కాలంలోనే ఢిల్లీ నుంచి లక్షల సైన్యాన్ని, కొన్ని వందల ఫిరంగుల్ని రప్పించుకున్నాడు. చిత్తూరును జయించి పద్మినిని పరిణయమాడటమో లేదా చావడమో చేయాలన్న దృఢ నిశ్చయానికొచ్చేశాడు. తిరిగి చిత్తూరు కోటను ముట్టడించాడు. దీన్ని ముందే ఊహించిన రాజపుత్ర స్త్రీలు ఈ న్యాయ పోరాటంలో తమకు న్యాయం కలగాలని దుర్గామాతకు పూజలు జరిపించి ప్రార్థనలు చేశారు. అవసరమైన ఆహార పదార్థాలను కోట లోపలికి చేర్పించుకుని కోట తలుపులను మరింత పటిష్టపరుచుకున్నారు. గుర్రాల సకిలింపులు, ఏనుగుల ఘీంకారాలు మిన్నుముట్టాయి. అల్లావుద్దీన్ సిపాయిలు కొందరు కోట గోడను పట్టుకుని పైకి ఎగబాకసాగారు.
కోటలోపలి రాజపుత్రులు అమ్ములతోనూ తుపాకులతోనూ శత్రు సైన్యాలను కోట దగ్గరకు రాకుండా చేస్తున్నారు. ఎందరో సైనికులు మరణిస్తున్నారు. అల్లావుద్దీన్ ఫిరంగుల ధాటికి కోటగోడలు విరిగి పడసాగాయి. చివరికి కోటగోడల్ని బద్దలు కొట్టి ఢిల్లీ సైన్యం కోటలోకి జొరబడింది. భీంసింగ్ అతని సైన్యం ప్రాణాలకు తెగించి ఢిల్లీ సైన్యాన్ని అడ్డుకున్నారు. అయినా వారి ధాటికి చిత్తూరు సైన్యం ఆగలేకపోయింది. రక్తం కారుతున్న శరీరాలతో సైనికులు పోరాడుతూనే ఉన్నారు. చివరికి ఆ పోరాటంలో భీంసింగ్ అతని సేనలు ఫిరంగి గుళ్లకు బలైపోయారు. రాణి పద్మిని ఇతర రాజపుత్ర స్త్రీలు ఇక లాభం లేదని, శత్రువుల చేతికి దొరకరాదని కోట లోపలనే చితిపేర్చుకుని అందులో దూకేశారు. కోట అల్లావుద్దీన్ సేనల వశమైపోయింది. చిత్తూరు కోటపైన ఢిల్లీ పతాకం రెపరెపలాడింది. ఇంత ప్రాణనష్టం, భీకర యుద్ధం ఎవరి కోసమైతే చేశాడో ఆ రాణి పద్మిని కోసం అంతఃపురమంతా వెతికాడు. అంతఃపురమంతా శ్మశానంలా కనిపించింది. అంతఃపురం ముందరే చితిలో కాలుతున్న స్త్రీల శరీరాలు అతని కంటపడ్డాయి. ఖిల్జీకి ఆశాభంగం కలిగింది. ఆ విధంగా తన రాజ్యం కోసం, భర్త కోసం ఖిల్జీతో పోరాటం చేసి చివరికి అతని చేతికి చిక్కక ప్రాణాలర్పించిన వీర నారీమణిగా చరిత్రలో నిలిచిపోయింది రాజపుత్ర మహారాణి పద్మిని. కథ సమాప్తం.